హాయ్ అండి. ప్రభుత్వం కీలక నిర్ణయం, భారీ స్థాయిలో ఉద్యోగాల భర్తీ అని అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఉద్యోగుల పదవి విరమణకు సంబంధించి 33 ఏళ్ల సర్వీస్ లేదా 61 సంవత్సరాల వయోపరిమితి ఏది ముందైతే అది తక్షణమే అమలు చేయాలని నిర్ణయించింది. 33 ఏళ్ల సర్వీసు, 61 సంవత్సరాల వయోపరిమితి పూర్తయిన అధికారుల తక్షణ పదవి విరమణకు ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. తద్వారా నిరుద్యోగులకు భారీ స్థాయిలో మేలుకు చేకూర్చే అవకాశాలు కల్పించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. మార్చి 31 నుండి రాష్ట్రంలో భారీగా పదవీ విరమణలు మొదలయ్యాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం కొత్త నిర్ణయంపై సాధారణ పరిపాలనా శాఖ తీవ్ర కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఫైల్ ఆమోదం కోసం అధికారులు సీఎంఓకు పంపారు. అయితే దీని ఆమోదానికి ఎన్నికల కోడ్ అడ్డంకిగా మారింది. ఎన్నికల కోడ్ తొలగిన వెంటనే ఆమోదం తెలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం 2021లో ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసు 58 నుండి 61 ఏళ్లకు పెంచింది. ప్రస్తుతం ఆ వయోపరిమితి గడువు ముగియడంతో పదవి విరమణలు కొనసాగుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు జూన్ 4వ తేదీన విడుదల కానున్నాయి. అప్పటి వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది.